హలో అందరికీ, welcome to our channel. ఈ వీడియోలో అయితే మీకు ఒక రెండు రకాల లంచ్ బాక్స్ రెసిపీలు అయితే షేర్ చేస్తాను. ఈ రెసిపీలు అయితే మీరు చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, టేస్ట్ అయితే మాత్రము చాలా బాగుంటుంది. వీటితో పాటు అయితే ఏదన్నా పచ్చళ్ళు ప్రిపేర్ చేసుకోవడం కోసము పౌడర్ని అయితే కూడా నేను ఎలా తయారు చేసి స్టోర్ చేసుకుంటానో అయితే మీతో కూడా షేర్ చేస్తాను. వంట చేయడం అయిపోయిన తర్వాత క్లీనింగ్ కూడా ఉంటుంది కదా, అది కూడా అయితే మీతో షేర్ చేస్తాను. దోశలు అయితే లాస్ట్ వీక్ అంతా వైట్ కలర్లోనే వచ్చాయి. ఈరోజు అయితే రెడ్ కలర్ దోశలు రావడం కోసము ఒక ప్రాసెస్ అయితే ఫాలో అవుతున్నాను. ఆ ప్రాసెస్ అయితే కూడా ఎలా చేస్తున్నానో మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే పాలక్ పన్నీర్ రైస్ చేసుకోవడం కోసము పాలకూరని అయితే హాట్ వాటర్లో యాడ్ చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ అలాగే ఉంచేసి వెంటనే కోల్డ్ వాటర్లోకి అయితే పెట్టేసుకోవాలి. తర్వాత కూడా ఒక నిమిషం ఉంచేసుకొని వాటర్ అంతా కొంచెం స్క్వీజ్ చేసుకొనేసి ఒక మిక్సీ జార్లో అయితే యాడ్ చేసుకోండి. మరీ గట్టిగా అయితే ఏమీ పిండొద్దు, లైట్గానే స్క్వీజ్ చేసుకొని మిక్సీ జార్లో అయితే యాడ్ చేసుకోండి. పాలకూరతో పాటు అయితే ఒక 10 to 15 cashew nuts wash చేసి యాడ్ చేసుకొని కొంచెం మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోండి. వాటర్ లాంటిది ఏమీ యాడ్ చేయొద్దు, అలాగే గ్రైండ్ చేసేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోండి. దానిలో అయితే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి, కొంచెం జీలకర్ర యాడ్ చేసుకోండి, కొన్ని ఆనియన్ పీసెస్ అయితే యాడ్ చేసుకోండి. ఈ ఆనియన్స్ అనేటివి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే బాగా ఫ్రై చేసుకోండి. వైట్ రైస్ అయితే కూడా నేను ఒక సైడ్ కుక్ చేసుకుంటూ ఉన్నాను. ఆల్మోస్ట్ అయితే కుక్ అయిపోవచ్చేస్తుంది. మీకు కనుక ఎస్టర్డే రైస్ ఏదన్నా ఉంది అంటే అదైనా కూడా వాడుకోవచ్చు. నిన్నటి రైస్తో కనుక ప్రిపేర్ చేసాము అంటే చాలు, రైస్ అయితే పొడి పొడిగా వస్తుంది. అప్పుడే కుక్ చేసి యాడ్ చేసాము అంటే చాలు, అవి కొంచెం అతుక్కున్నట్టుగా ఉంటాయన్నమాట. కొంచెం చల్లారిన తర్వాత అయితేనే విడిగా వస్తాయి. ఇప్పుడైతే ఇంకొక స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టేసుకోండి. దానిలో అయితే ఈ పన్నీర్ పీసెస్ యాడ్ చేసి కొంచెం అయితే షాలో ఫ్రై లాగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ పన్నీర్ పీసెస్ మీకు చూడ్డానికైతే కొంచెము ఫ్రీజ్ అయినట్టుగా ఉన్నాయి, కాకపోతే ముక్కలు అయితే మాత్రము చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను కదా. నేనైతే పన్నీర్ ప్యాకెట్ తెచ్చుకున్నప్పుడే వాష్ చేసుకొని చిన్న పీసుల్లాగా కట్ చేసి అయితే ఫ్రీజర్లో పెట్టేసుకుంటాను. ఇప్పుడు ఆ ఫ్రీజర్లో ఉన్నటువంటి పీసెస్ కొన్ని తీసుకొని అయితే ఫ్రై చేసేసుకొని కర్రీ చేసుకున్నప్పుడు కర్రీలో యాడ్ చేసుకుంటాను, రైస్ చేసుకున్నప్పుడు అయితే రైస్లో కూడా యాడ్ చేసుకుంటాను. ఆనియన్స్ అనేటివి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత దానిలో కొంచెం అయితే జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకోండి. ఈ జింజర్ గార్లిక్ పేస్ట్లో ఉండేటువంటి పచ్చి స్మెల్ పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. 2 టమాటోస్ అయితే కూడా కట్ చేసి యాడ్ చేసుకోండి. దీనిలో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకోండి. కొంచెం ధనియాల పొడి యాడ్ చేసుకోండి. కొంచెం గరం మసాలా అయితే కూడా యాడ్ చేసుకోండి. నేనైతే గ్రీన్ చిల్లీ ఏమీ యాడ్ చేయలేదు కాబట్టి కొంచెం అయితే కారం యాడ్ చేసుకుంటున్నాను. మీకు నచ్చితే మీరు గ్రీన్ చిల్లీ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఇవన్నీ ఒక సైడ్ అయితే కుక్ అవుతూ ఉంటాయి. మనం ఇంకో సైడ్ అయితే పన్నీర్ని షాలో ఫ్రై చేస్తున్నాం కదా, అవైతే ఒక సైడ్ కుక్ అయిన తర్వాత సెకండ్ సైడ్కి అయితే టర్న్ చేసేసుకోవాలి. బోత్ సైడ్స్ అయితే కొంచెము ఫ్రై అయ్యేలాగా చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఈ పన్నీర్ పీసెస్ మీరు ఫ్రై చేసన్నా యాడ్ చేసుకోవచ్చు, లేదు అంటే నార్మల్గా అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఫ్రై చేయడం వల్ల అయితే మాత్రము మనము గ్రేవీలో యాడ్ చేసినప్పుడు అయితే అవి అలాగే ఉంటాయి. ఒక్కొక్కసారి మనం నార్మల్గా అలాగే యాడ్ చేస్తే ఒక్కోసారి మెల్ట్ అయిపోతాయి కదా, గ్రేవీలో మిక్స్ అయిపోతాయి అని చెప్పి కొంచెం అయితే నేను ఫ్రై చేసి యాడ్ చేసుకుంటున్నాను. ఈ గ్రేవీ అంతా బాగా కుక్ అయిపోయిందనమాట. దీనిలో అయితే కొంచెము కస్తూరి మేతి కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ గ్రేవీతోనే నేను 2 రెసిపీస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఒకటైతే పాలాక్ పన్నీర్ రైస్ చేస్తున్నాను, ఇంకోటి అయితే మాత్రము టమోటా పన్నీర్ రైస్ అయితే చేస్తున్నాను అనమాట. ఈ గ్రేవీని రెండుగా డివైడ్ చేసుకుంటున్నాను. పన్నీర్ పీసెస్ని కూడా రెండు ఈక్వల్ క్వాంటిటీలో అయితే డివైడ్ చేసుకుంటాను. కొంచెం అయితే పాలాక్ పన్నీర్ రైస్లో వేసుకుంటాను, ఇంకొంచెం అయితేనేమో టమాటా పన్నీర్ రైస్లో అయితే వేస్తాను. మా అమ్మాయికి అయితే ఎక్కువగా క్రిస్పీగా ఉంటే ఇష్టం ఉండదు అనమాట పన్నీరు, అందుకని లైట్గా ఫ్రై అయి ఉంటాయి కదా ఆ పీసెస్ అన్నీ తీసైతే ఒక పక్కన పెట్టేశాను. ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్నటువంటి గ్రేవీని అయితే ఇంకొక ప్యాన్లో కూడా కొంచెం యాడ్ చేసుకుంటున్నాను. దానిలో అయితే కొన్ని పన్నీర్ పీసెస్ యాడ్ చేసుకుంటాను, కొంచెం కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసుకుంటాను అనమాట. ఇంకొంచెం సేపు అయితే కుక్ చేసుకుంటాను. ఆ గ్రేవీలోంచి ఆయిల్ బయట వచ్చేంత వరకు అయితే బాగా కుక్ చేసుకుంటాను. ఇందాక మనము పాలకూర క్యాష్యూ నట్స్ని అయితే పేస్ట్ లాగా చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని అయితే కూడా ఈ గ్రేవీలో యాడ్ చేసి వాటర్ అనేది అయితే మాత్రము ఎక్కువగా ఏమీ యాడ్ చేసుకోవద్దు. పాలకూర క్యాష్యూ నట్ పేస్ట్ బాగా కుక్ అయ్యేంత వరకు అయితే మీరు ఇప్పుడు ఈ గ్రేవీని కుక్ చేసుకోవాలి. దీనిలో మనం ఆయిల్ అనేది అయితే ఎక్కువగా ఏమీ యాడ్ చేయలేదు కాబట్టి బయట అయితే అంత ఎక్కువగా ఆయిల్ రాదు. ఆకులో ఉండేటువంటి పచ్చి స్మెల్ పోయేంత వరకు అయితే బాగా కుక్ చేసుకోండి. స్లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే కుక్ చేసుకోండి. ఇప్పుడు చూపించేటువంటి గ్రేవీ అయితే మాత్రము పన్నీర్ టమాటో రైస్ కోసం ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. గ్రేవీ అయితే బాగా రెడీ అయిపోయింది. దాన్ని అయితే ఒకసారి మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఈ పాలకూర పేస్ట్ వేసినాం కదా, ఇది కూడా ఒకసారి అయితే మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోండి. మనం ఆల్రెడీ దానిలో క్యాషూనట్ పేస్ట్ యాడ్ చేసినాం కాబట్టి నేనైతే క్యాషూ నట్స్ ఏమీ విడిగా యాడ్ చేయలేదు. మీరు కావాలంటే కొన్ని క్యాషూ నట్స్ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. పన్నీర్ టమాటో రైస్కి అయితే మీరు ఇప్పుడు వైట్ రైస్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుంటే పన్నీర్ టమాటో రైస్ అయితే అయిపోయింది. పైనుంచి అయితే కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకున్నాను అనమాట. ఈ పాలకూర పేస్ట్ కూడా బాగా మగ్గిపోయింది. దీనిలో అయితే నేను కొన్ని పన్నీర్ పీసెస్ యాడ్ చేస్తున్నాను. పన్నీర్ పీసెస్ యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని అయితే స్లో ఫ్లేమ్లో ఇంకొక 5 మినిట్స్ అయితే బాగా కుక్ చేసుకోండి. ఇప్పుడు నేను ప్రిపేర్ చేసినటువంటి గ్రేవీ అయితే మాత్రము చాలా ఎక్కువగానే ఉందన్నమాట. అంతట్లో వేసి రైస్ మిక్స్ చేసేయను. కొంచెం గ్రేవీ అయితే తీసి పక్కన పెట్టుకుంటాను. మీరు ఈ గ్రేవీతో నాన్ తినొచ్చు, లేదంటే చపాతీ అయినా కూడా తినొచ్చు అనమాట. చాలా మంచి టేస్ట్ ఉంటుంది. నేనైతే ఇది పాలాక్ పన్నీర్ రైస్ చేస్తున్నాను కాబట్టి నేను దీనిలో వైట్ రైస్ మిక్స్ చేసుకుంటాను.
పన్నీర్ టమోటా రైస్ అయితే మా అమ్మాయి లంచ్ బాక్స్లో పెట్టడం కోసం ప్రిపేర్ చేశాను అనమాట. ఈ పాలాక్ పన్నీర్ రైస్ పెట్టానా అని అడిగితేనేమో అది చాలా గ్రీన్గా ఉంది, నాకు వద్దు అని చెప్పింది. అందుకని అయితే ఆమె కోసము పన్నీర్ టమాటో రైస్ అయితే ప్రిపేర్ చేసి బాక్స్లో పెట్టేస్తున్నాను. ఇప్పుడు గ్రేవీ కూడా బాగా కుక్ అయిపోయింది అనమాట. కొంచెం తీసి అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను. ఎప్పుడైనా సరే మనం ఎక్కువ క్వాంటిటీలో పాలకూర తినాలి అనుకున్నప్పుడైతే మాత్రము ఈ పాలాక్ పన్నీర్ లాంటివి చేసుకుంటే చాలా ఎక్కువ క్వాంటిటీలో అయితే మనము పాలకూరను అయితే తినొచ్చు అనమాట. రైస్ అయితే నేను ఆల్రెడీ కుక్ చేసి పెట్టేసుకున్నాను. నేను ఫస్ట్ వైట్ రైస్ కోసమే కుక్ చేసుకున్నాను అనమాట. లాస్ట్ మినిట్లో పాలాక్ పన్నీర్ రైస్ చేస్తున్నాను. అందుకనేసి ఈ బాస్మతి రైస్ వేయకుండా నార్మల్ రైస్తోనే చేసేస్తున్నాను. మీరు కనుక బాస్మతి రైస్తో చేసుకుంటే ఈ పాలాక్ పన్నీర్ రైస్ అయితే మాత్రము చాలా మంచి టేస్ట్ ఉంటుంది. కొంచెం రైస్ చూడడానికి కూడా పొడవుగా అనిపిస్తుంది కాబట్టి డిఫరెంట్గా లుక్ వస్తుంది అనమాట. సోనా మసూరి రైస్తో కనుక మనము బిర్యానీ కానీ పులావ్స్ అలాంటివి ఏదైనా చేసుకున్నాము అనుకోండి, కొంచెం కూర వేసినా కానీ మన రైస్కి అయితే బాగా తిక్కుగా కనిపిస్తుంది. అదే బాస్మతి రైస్ అనుకోండి, అవి రైస్ క్వాంటిటీ పొడవుగా కనిపిస్తుంది కాబట్టి గ్రేవీ అయితే మనకు చాలా ఎక్కువగా కావాల్సి వస్తుంది. ఈరోజు నేనైతే నార్మల్ రైస్తో చేశాను కాబట్టి పాలాక్ పన్నీర్ రైస్ అయితే మాత్రము ఎంత గ్రీన్గా వచ్చిందో చూడండి. రైస్ కూడా యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొత్తిమీర పుదీనా యాడ్ చేసి ఇంకోసారి బాగా మిక్స్ చేసి స్లో ఫ్లేమ్లో పెట్టయితే మూత పెట్టేసుకొని ఒక 4 మినిట్స్ అలాగే వదిలేయండి. పాలాక్ పన్నీర్ రైస్ అయితే కూడా రెడీ అయిపోతుంది. మా అమ్మాయికి అయితేనేమో లంచ్ బాక్స్లో రైస్ కూడా పెట్టేశాను. నేను బాక్స్ సర్దేటప్పుడు అయితే ఆమె వచ్చిందనమాట. ఇంత రైస్ అయితే నాకు వద్దు అని చెప్పింది. అందుకని అయితే కొంచెం రైస్ పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే పాలాక్ పన్నీర్ రైస్ కూడా బాగా కుక్ అయిపోయింది. 2 పార్ట్స్గా అయితే డివైడ్ చేసేసుకుంటాను. నాకు హాఫ్, మా ఇంట్లో వాళ్ళకి హాఫ్ అని చెప్పేసి. పన్నీర్ పీసెస్ అయితే మాత్రము ఇద్దరికి ఈక్వల్ క్వాంటిటీలో వేస్తానమాట. ఒకే బౌల్లో పెట్టామనుకోండి, ఫస్ట్ ఎవరు తింటే వాళ్ళకే ఎక్కువ పన్నీర్ పీసెస్ వెళ్ళిపోతాయి, సెకండ్ తినే వాళ్ళకి ఉండవు అని చెప్పేసి ఇలాగ డిఫరెంట్గా పెట్టాను. నాకు ఆల్రెడీ మా అమ్మాయి రైస్ కొంచెం ఉంది కాబట్టి ఈ రైస్ అయితే ఇంకొంచెం యాడ్ చేసుకుంటాను. రెండు కలిపి అయితే నా ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చేస్తాయి. ఈ పాలాక్ పన్నీర్ రైస్ అయితే మాత్రము టేస్ట్ చాలా బాగా వచ్చింది. ఈ రైస్ని మీరు రైతాతో కానీ లేదు అంటే ఇంకా నిమ్మకాయ ఆనియన్తో అయినా సర్వ్ చేసుకోండి. టేస్ట్ అయితే మాత్రము చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నాకు అన్నీ సర్దడం అయిపోయింది. కడగాల్సినటువంటి గిన్నెలు అయితే చాలా ఎక్కువగానే ఉన్నాయన్నమాట. వీటన్నిటిని అయితే ఇప్పుడు నేను నీట్గా వాష్ చేసి పెట్టేసుకోవాలి. ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే వంట చేయాల్సిన పని ఏమీ లేదనమాట. నిన్నటి బెండకాయ పులుసు కూడా ఉంది, ఇప్పుడు చేసినటువంటి రైస్ ఉంది కదా, వాటితోనే తినేస్తాము. మొన్న వీకెండ్ అయితే మాత్రము మామిడికాయ దోసకాయ రెండు తీసుకొచ్చామన్నమాట. వాటితో అయితే పచ్చడిలాగా ప్రిపేర్ చేసి స్టోర్ చేద్దాము అని చెప్పేసి ముందుగానే వాటిని కడిగేసి అయితే బయట ఆరపెట్టేస్తున్నాను.
ఇంకా నాకు బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత అయితే ఆ పని చేసుకుంటాను అనమాట. ఈ గిన్నెలు అయితే కడిగేటప్పుడు అప్పుడప్పుడు చేయి జారైతే కింద పడిపోతూ ఉంటుంది కదా, మనము చాలా పెద్దగా పడింది పగిలిపోయి ఉంటుందేమో అనుకుంటాము. ఆ రోజైతే మాత్రం అది అసలు పగలనే పగలదు. ఒక్కొక్కసారి మనం ఊరికే అలా వేసా కానీ ఈ పింగాణివి అయితే మాత్రము ఫాస్ట్గానే పగిలిపోతాయి. ఈరోజైతే నేను కడిగేటప్పుడు అయితే ఒక కప్పు పెద్దగా పడిపోయింది అనమాట కింద. ఈరోజు పోయిందిరా కప్పు అనుకున్నాను, కాకపోతేనేమో అది అసలు పగలనే పగలలేదు. ఈరోజైతే గిన్నెలన్నిటికీ కొంచెం ఎక్కువగానే జిడ్డు ఉంది, అందుకనేసి స్టీల్ స్క్రబ్బర్తోనే అన్నిటినీ వేసి అయితే తోమేస్తూ ఉన్నాను. అప్పుడప్పుడు కనుక మనము స్టెయిన్లెస్ స్టీల్వి స్టీల్ స్క్రబ్బర్తో కనుక రుద్దితే చాలు, కొంచెం గ్లో వస్తుంది అనమాట, గిన్నెలన్నీ మెరిసినట్టుగా అనిపిస్తాయి. అందుకని ఈరోజైతే స్టీల్ స్క్రబ్బర్తోనే రుద్దేస్తూ ఉన్నాను. వాటిని ఫాస్ట్గా రుద్దడంలో అయితే మాత్రము కప్ అయితే జారి కింద పడిపోయింది, కానీ అయితే అది పగలలేదు. మిక్సీ జార్ లాంటివి అనుకోండి, వాటిని కనుక స్టీల్ స్క్రబ్బర్తో రుద్దితే మంచి గ్లో వస్తుంది అనమాట. వాటికి ఎండింగ్లో అక్కడక్కడ మట్టి మరకలన్నీ పడిపోయి ఉంటాయి, అవైతే ఫాస్ట్గా పోతాయి అన్నమాట. ఎండింగ్లో వాళ్ళు ఒక ప్లాస్టిక్ లాగా పెట్టింటారు కదా మిక్సీ జార్కి, ఆ కార్నర్లోనే ఆ మరకలన్నీ ఉండిపోతాయి. మార్నింగ్ ఫస్ట్ లేవగానే నేను ఏం వండాలో అవన్నీ అయితే ఫినిష్ చేసుకుంటాను. తర్వాత అయితే లంచ్ బాక్స్ కూడా సర్దేసి తర్వాత ఇల్లు క్లీనింగ్కి అయితే వస్తానన్నమాట. ఈ పనులన్నీ అయిపోయిన తర్వాతనే మళ్ళీ అయితే మా అమ్మాయికి బ్రేక్ఫాస్ట్ పెట్టేసి స్కూల్లో అయితే డ్రాప్ చేస్తాము. ఈరోజు నేను గిన్నెలు కడుగుతూ ఉంటే మధ్యలో వచ్చిందనమాట. నా ఫోన్ అక్కడ ఉంది తీసుకుంటాను అని వచ్చి అయితే అడుగుతూ ఉంది. అది ఛార్జింగే కదా అవుతుంది అవనీలే అని అయితే చెప్పాను నేను. నేను ఏదైనా వీడియో తీసుకుంటూ పని చేసుకుంటూ ఉంటాను కదా, అలాంటప్పుడైతే మాత్రము వచ్చి అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అమ్మ అయితే మాత్రము ఏ పచ్చడి చేసినా సరే దాంట్లో వేసేటువంటి ఇంగ్రీడియంట్స్ అయితే మాత్రము ఈ 5 ఇంగ్రీడియంట్సే ఉంటాయి. వీటన్నిటిని అయితే అప్పటికప్పుడు ఆయిల్లో వేయించేసుకొని పచ్చళ్ళు అయితే ప్రిపేర్ చేసుకుంటుంది. మనకంత ఓపిక ఉండదు కాబట్టి నేనైతే వీటన్నిటిని డ్రైగా రోస్ట్ చేసుకుంటాను. వీటిని అయితే పౌడర్ లాగా చేసి ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసుకుంటాను. పచ్చడి చేసుకునేటప్పుడు అయితే ఆ పౌడర్ని ఒక 2 స్పూన్స్ మనకెంత స్పైసీ కావాలో దాన్ని బట్టి అయితే ఈ పౌడర్ యాడ్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా కారం సరిపోలేదు అనిపిస్తే చిల్లీ పౌడర్ అయితే యాడ్ చేసుకుంటాను. స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకోండి. దానిలో అయితే కొన్ని రెడ్ చిల్లీస్ యాడ్ చేసుకోండి. 5 స్పూన్స్ అయితే నేను ధనియాలు యాడ్ చేసుకున్నాను. 2.5 స్పూన్స్ అయితేనేమో జీలకర్ర యాడ్ చేశాను. 2.5 స్పూన్స్ అయితే ఆవాలు యాడ్ చేశాను. 1 స్పూన్ అయితేనేమో మెంతులు యాడ్ చేసుకున్నాను అనమాట. వీటన్నిటినీ అయితే మీరు మిక్స్ చేసుకుంటూ బాగా రోస్ట్ చేసుకోవాలి. అట్లాగే ప్యాన్ మీద వదిలేస్తే మాత్రము ఫాస్ట్గానే ఆవాలు అనేటివి అయితే ఫ్రై అయిపోతాయి, కానీ మిగతావైతే ఫ్రై అవ్వవు. అందుకని మిక్స్ చేసుకుంటూ మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ అయినా అవుతుంది అనమాట. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత నీట్గా ఒక ప్లేట్లో వేసేసుకొని చల్లారని చేసుకోండి. ఇవి బాగా చల్లారిపోయిన తర్వాత అయితే మిక్సీ జార్లో వేసేసి మెత్తగా పౌడర్ లాగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. మీ దగ్గర కనుక ఇంగువ పౌడర్ లేదు అంటే ఇప్పుడే ఇంగువనే యాడ్ చేసుకొని గ్రైండ్ చేసేసుకోవాలి. నా దగ్గర ఇంగువ పౌడర్ ఉందన్నమాట, అందుకని ఇప్పుడైతే నేనేమీ యాడ్ చేయడం లేదు.
పచ్చడికి తిరుగుమాత పెట్టుకుంటాను కదా, దానిలో అయితే ఇంగువ పౌడర్ యాడ్ చేసుకుంటాను. వాటిని అయితే వేయించేసి ఒక పక్కన పెట్టేశాను. ఇప్పుడైతే కౌంటర్ టాప్ మొత్తము నీట్గా అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇప్పటికైతే మార్నింగ్ వర్క్ అంతా అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఒకసారి అయితే కౌంటర్ టాప్ నీట్గా క్లీన్ చేసేస్తాను. మళ్ళీ ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోయిన తర్వాత అయితే ఇంకోసారి కూడా క్లీన్ చేస్తాను. ఇప్పుడు నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేయాలన్నమాట. దాని తర్వాత అయితే పూజ చేసుకొని నా బ్రేక్ఫాస్ట్ అయితే కూడా తినేస్తాను. ఈరోజు నా బ్రేక్ఫాస్ట్ కోసం అయితేనేమో వాటర్ మెలన్ ఉంది కదా, దాంతో అయితే జ్యూస్ లాగా ప్రిపేర్ చేసుకుంటున్నాను. దీంతో పాటు అయితే కొన్ని నట్స్ కూడా వేసుకొని అయితే తినేస్తున్నాను అనమాట. దోసకాయని మామిడికాయని అయితే మార్నింగే కడిగి పెట్టేసుకున్నాను. అవి అయితే బాగా కూడా ఆరిపోయినాయి అన్నమాట. నా బ్రేక్ఫాస్ట్ తర్వాతనే వాటితో పచ్చడి కూడా అయితే ప్రిపేర్ చేసేస్తాను. ఈ రోజు అయితే నా బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయింది, తినేస్తూ ఉన్నాను. మనం ఎప్పుడైనా సరే మార్నింగే జ్యూస్ తాగుతున్నాము అంటే షుగర్ లెవెల్స్ అయితే ఫాస్ట్గా హైగా అయిపోతాయి అన్నమాట. అందుకని నేను ఫస్ట్ కొన్ని నట్స్ అయితే తింటాను, దాని తర్వాతనే జ్యూస్ అయితే తాగుతాను. ఈరోజు జ్యూస్ క్వాంటిటీ అయితే మాత్రము కొంచెం ఎక్కువగానే వచ్చింది. అప్పటికి ఒక గ్లాస్ అయితే తీసుకున్నాను, కొంచెం మిగులుతున్నాయి కదా, వాటిని అయితే పారేసాను అనమాట. రేపైతే ఒక ముక్క తగ్గించేస్తే వాటర్ మెలన్ సరిపోతుంది. ఈరోజు ఫస్ట్ నాకు ఇష్టం లేని నట్స్తో అయితే స్టార్ట్ చేస్తాను. కొన్ని అయితే నేను సన్ఫ్లవర్ సీడ్స్ తీసుకున్నాను, వాల్నట్స్, ఆల్మండ్స్, క్యాషూ నట్స్ అయితే తీసుకున్నాను అనమాట. పచ్చడి అయితే చేయడం కూడా అయిపోయింది అనమాట. పచ్చడిని అయితే పక్కన పెట్టేసుకున్నాను. అది కొంచెం చల్లగా అయిన తర్వాతనే దాన్ని అయితే ఏదో ఒక గ్లాస్ జార్లో అయితే స్టోర్ చేస్తాను. ఇప్పుడు మీకు చూడ్డానికి పచ్చడిలో ఆయిల్ అనేది ఏమీ లేనట్టుగానే అనిపిస్తుంది. అది కొంచెం చల్లగా అవ్వగానే ఆయిల్ అయితే మాత్రము పైకి వచ్చేస్తుంది. ఈ మామిడికాయ దోసకాయ పచ్చడి అయితే నేను ఇంతకుముందు ఎక్కడా కూడా తినలేదు. మా ఇంట్లో నేనే స్టార్ట్ చేశాను ప్రిపేర్ చేయడము. అందరికీ అయితే చాలా బాగా నచ్చింది. మార్నింగ్ కడిగినటువంటి గిన్నెలు ఉన్నాయి కదా, వాటన్నిటిని అయితే ఇప్పుడు నీట్గా సర్దేస్తూ ఉన్నాను. ఇప్పుడు కుకింగ్కి వచ్చినటువంటి గిన్నెలు ఉంటాయి కదా, వాటినన్నిటిని కూడా నీట్గా కడిగేసుకొని ఇప్పుడైతే కౌంటర్ టాప్ అంతా మళ్ళీ నీట్గా క్లీన్ చేసేసుకుంటాను. ఇప్పటికైతే నా కుకింగ్ క్లీనింగ్ అంతా కూడా అయిపోయినట్టే. ఇంట్లో కిచెన్ కనుక క్లీన్గా ఉంది అంటే చాలా ప్రశాంతంగా ఉన్నట్టు అనిపిస్తుంది. కిచెన్లో గిన్నెలన్నింటినీ అలాగే పెట్టేసుకొని కౌంటర్ టాప్ అంతా నీట్గా తుడుచుకోకుండా అయితే మాత్రము ప్రశాంతంగా కూర్చొని కూడా కూర్చోలేను. ఫస్ట్ అయితే ఈ పని చేసేసుకున్న తర్వాతనే నాకైతే ప్రశాంతంగా ఉన్నట్టు అనిపిస్తుంది. దోశలు వేయడం కోసము పిండి ప్రిపేర్ చేసుకోవడానికి మినపప్పు బియ్యంని అయితే నానబెట్టుకుంటూ ఉన్నాను. ఇప్పుడైతే మినపప్పు కూడా అయిపోయిందనమాట. దానిలో అయితే నీట్గా ఇప్పుడు స్టోర్ చేసుకోవాలి. ఈ మినపప్పును అయితే నేను కాస్ట్కో నుంచి తీసుకొని వచ్చాను. ఇప్పుడైతే దీన్ని కట్ చేసుకొని ఈ బౌల్లో అయితే వేసుకుంటాను. దీనికి పోను అయితే నాకు కొంచెం మిగులుతుంది. ఇంతకుముందు అయితే నాకు ఏ మెజరింగు లేకుండానే ఊరికే అలా వేసేస్తూ ఉండేదాన్ని అనమాట బియ్యము పప్పు. ఈరోజు అయితే మాత్రము ఒక కప్పు తీసుకొని దాంతో కొలిచి అయితే వేసుకుంటున్నాను అనమాట. ఒక కప్పుతో కనుక మనము మినపప్పు తీసుకున్నాము అంటే 2 కప్స్ అయితే నేను రైస్ తీసుకుంటాను.
ఒక 1/4 కప్ అయితే అటుకులు తీసుకుంటాను అనమాట, రెడ్ కలర్లో రావడం కోసము. కొన్ని అయితే మెంతులు కూడా యాడ్ చేసుకుంటాను. వీటన్నిటిని అయితే నేను ముందు సోక్ చేసి పెట్టేసుకుంటాను. అటుకులు అనేటివి అయితే మాత్రము లాస్ట్లో గ్రైండ్ చేసుకునేటప్పుడే మిక్సీ జార్లో యాడ్ చేసి అయితే గ్రైండ్ చేసేస్తాను. మీ దగ్గర కనుక థిక్ అటుకులు ఉన్నాయి అంటే మీరు పక్కన వేరే బౌల్లో అయితే సోక్ చేసుకోవచ్చు. మిగిలినటువంటి మినపప్పును అయితే కూడా అలాగే మూట కట్టేసి స్టోర్ రూమ్లో అయితే పెట్టేసుకుంటాను. నెక్స్ట్ టైం మళ్ళీ వాడేటప్పుడు అయితే యూస్ చేసేసుకుంటాను. ఇప్పుడైతే దీనిలో 2 కప్స్ అయితే రైస్ కూడా యాడ్ చేసుకొని వస్తాను. వీటిలో కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుంటాను. కొన్ని అయితే మెంతులు యాడ్ చేసుకుంటాను. రైస్ అనేటివి అయితే మాత్రము ఎక్కువగా యాడ్ చేసుకోవడం వల్ల అయితే మనకు కార్బోహైడ్రేట్సే ఎక్కువ అయిపోతాయి. అందుకని నేను కొంచెమే రైస్ యాడ్ చేసుకుంటాను. మినపప్పు అయితే కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకుంటాను.
మీరు కనుక
గ్రైండర్ వాడుతున్నారు అనుకోండి, ఎక్కువ మినపప్పు యాడ్ చేస్తే మీకు బాగా నురుగు అనేది వదుగు అంటారు కదా, అది ఎక్కువగా వస్తుంది. నేనైతే మిక్సీయే వాడతాను కాబట్టి అంత ఎక్కువగా ఏమీ రాదనమాట. అందుకని మినపప్పు అనేది కొంచెం ఎక్కువగానే యాడ్ చేస్తాను. పచ్చడి అయితే కూడా ఇప్పుడు ఒక జార్లోకి తీసి పెట్టేసుకున్నాను. ఇది ఇంకా కొంచెం చల్లగా అయిన తర్వాత అయితేనే తీసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇందాక చూసినప్పుడు అయితే అసలు ఆయిల్ అనేది ఏది లేదు కదా, ఈ జార్లో వేయంగానే చుట్టూరు అయితే మాత్రము చాలా ఆయిల్ ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయడం అయితే మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching అండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్.